Praise the Lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలో బైబిల్లోని ఒక గొప్ప స్త్రీ గురించి తెలుసుకుందాం. ఆ స్త్రీ ఎంత ఉన్నతస్తురాలు, లేదంటే ఎంత నెమ్మదస్తురాలు, ఎంత నమ్మకమైన గలది అని తెలుసుకుందాం. ఆవిడ ఎవరో కాదండి, ఈ రూతు గారు. పాత నిబంధన గ్రంథంలోని రూతు గారి గురించి తెలుసుకుందామండి. ఈ చిన్న స్టోరీ లాగా చెప్పాలనుకుంటున్నాను. దయతో అందరూ విని ఈ కథను ఎలా ఉందో మీ కామెంట్ల ద్వారా తెలియజేస్తారనుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్తే, న్యాయాధిపతులు పాలించిన కాలంలో దేశంలో బాగా కరువు వచ్చిందంటండి. కరువు వచ్చినప్పుడు అక్కడ యూదా బెత్లెహేములోని ఒక కుటుంబం మోయాబు దేశానికి వలస వెళ్ళింది. ఆ కుటుంబం ఎవరంటే ఎలీమెలెకు, ఆయన భార్య అయిన నయోమి, వాళ్ళిద్దరి కుమారులైన కిల్యోను, మహ్లోను. వీరు మోయాబు దేశానికి వలస వెళ్ళారు. వీళ్ళు యూదా బెత్లెహేము వీళ్ళైన ఎఫ్రాతీయులు అనమాట. వీళ్ళు ఈ వలస వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళిన కొన్ని రోజులకి ఏమైందంటే ఈ ఎలీమెలెకు గారు చనిపోయారు. చనిపోతే ఇద్దరు కుమారులను పెట్టుకుని నయోమి గారు ఉంటున్నారు. అయితే వాళ్ళు పెళ్ళిడికి వచ్చారు. వస్తే మోయాబు స్త్రీలైన ఇద్దరు స్త్రీలను వీళ్ళు వివాహం చేసుకున్నారు. వాళ్ళు ఎవరంటే ఓర్పా, ఒకళ్ళు ఓర్పా అయితే రెండో ఆవిడి రూతు గారు. ఈవిడ గురించే తెలుసుకోవాలి మనం ఇప్పుడు. అయితే పెళ్ళయింది, ఒక 10 సంవత్సరాలు బాగానే గడిచింది వారి జీవితం, కొంచెం ఒడిదుడుకులతోనే. తర్వాత ఏమైందంటే కాలక్రమేణా వాళ్ళిద్దరు కూడా చనిపోయారు. చనిపోయినప్పుడు ఈవిడ చాలా దుఃఖంలో ఉండి, ఈ నయోమి గారు చాలా బాధపడుతూ, ఇంకా భర్త పోయాడు, తర్వాత ఇద్దరు కుమారులు పోయారు, ఇంకా నాకు ఎందుకు ఇది ఇక్కడ నేను ఎందుకు ఉండాలి వేరే దేశంలో అని, అంటే వేరే ఎవరి ద్వారానో అప్పుడు దేవుడు బెత్లెహేమును కొంచెం ఏంటంటే అప్పటికప్పుడే కొంచెం బాగుపడుతుంది, అన్నీ సమకూరుతున్నాయి, ప్రజలు కూడా చాలా వ్యవసాయాలు అవి మంచిగా జరుగుతున్నాయని ఈవిడికి తెలిసింది. తెలిసినప్పుడు ఇంకా ఎందుకు పొరుగు దేశంలో, ఆ దేశానికి వెళ్ళి అక్కడే ఉండొచ్చు అని నిర్ణయించుకుని ఇద్దరు కోడళ్ళను పిలిచి, అమ్మా నేనైతే ముసలిదాన్ని అయిపోయాను, భర్త లేడు, కొడుకులు లేరు, ఇంకా ఇక్కడ ఎందుకు, నేను నా దేశానికి వెళ్ళిపోతాను, మీరు ఈ దేశం వారు కాబట్టి ఇక్కడే మీ పుట్టింటికి వెళ్ళండి, పుట్టింటికి వెళ్ళి వేరే ఒకరిని పెళ్లి చేసుకొని మంచిగా మీ కుటుంబాలతో మంచిగా ఉండండి అని చెప్పిందంట. చెప్పినప్పుడు వాళ్ళిద్దరూ నిజంగా ఇద్దరు కలిసి ఇద్దరు బాగా ఏడ్చి, లేదమ్మా, మీరు ఎక్కడుంటే మేము అక్కడే ఉంటామని ఏడ్చి గట్టిగా అత్తగారిని కౌగిలించుకుని ఏడ్చారట. ఏడ్చినప్పుడు ఆవిడ సరే అని బయలుదేరింది. ఇద్దరిని తీసుకుని బెత్లెహేంకు ప్రయాణం అయింది. ప్రయాణం అయినప్పుడు మరలా ఒకసారి ఎట్లా అంటే మళ్ళీ ఒకసారి అడిగిందనమాట, అమ్మ మరలా ఒకసారి ఆలోచించుకోండి, నేనా ముసలిదాన్ని. ఇంకొకటి ఏంటంటే ఆ కాలంలో ఒకవేళ భర్త వయసులో ఉండగా భర్త చనిపోతే ఆ స్థానంలోకి తన ఒకవేళ కుటుంబంలో ఉన్న మరిదో లేదంటే బావగారో ఇంకెవరైనా భర్త స్థానంలోకి వస్తారన్నమాట. ఆ ఉద్దేశంతో ఆవిడంది, అమ్మ నేను ఇంకా ముసలిదాన్ని, కొన్ని వయసులో కూడా లేను, నేను ఎవరినైనా పెళ్లి చేసుకుని లేదంటే ఇంకొక కుమారుని కానీ వారిని మీకు వివాహం చేయడానికి కూడా అలా జరగాలంటే కూడా ఇప్పుడు నాకు ఒక కొడుకు పుట్టి లేదంటే ఆడు పెద్దవాడయ్యే వరకు మీరు కూడా వయసు ఉడికిపోతారు, ఇదంతా జరగని పని అమ్మా, మీరు మీ ఊర్లోకి వెళ్ళిపోండి, మీ పుట్టింటికి వెళ్ళిపోండి అని మళ్ళీ చెప్పిందంట. చెప్పినప్పుడు కూడా అప్పుడు ఇద్దరిలో ఈ ఓర్పా గారు ఉన్నారు కదా, ఆవిడ కొంచెం ఆలోచించింది. ఆలోచించి ఒక అడుగు వెనక్కి వేసింది. అయితే ఆవిడ ఏం చేసింది, ఇంకా మళ్ళా తోడికోడలను పట్టుకుని రూతు గారిని పట్టుకుని ఏడ్చి అక్కడితోటి ఆగిపోయింది. ఆగిపోతే ఈ నయోమి గారు రూతు గారిని కూడా అన్నారంట, నువ్వు కూడా వెళ్ళిపోమ్మా, ఆవిడ ఎలాగ వెళ్ళిపోతుంది కదా అంటే, లేదు ఈవిడ మళ్ళా అత్తగారిని పట్టుకుని గట్టిగా ఏడ్చి, లేదండి లేదండి అమ్మా, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటా, నీ జనాంగమే నా జనాంగం, నువ్వు ఎక్కడైతే జీవిస్తావో అక్కడే నేను జీవిస్తాను, నువ్వు ఎక్కడైతే మరణిస్తావో నేను కూడా అక్కడే మరణిస్తా అని చెప్పి మళ్ళా ప్రయాణమయ్యారు. ప్రయాణమయ్యి ఇక బెత్లెహేంకి వచ్చేసారు. వచ్చేసాక ఇంకా అక్కడికి మన సొంత ఊరికి ఎప్పుడైనా వస్తే అందరూ దగ్గరకు వస్తారు కదా, అరే ఎలా ఉన్నారు ఏంటి అన్ని కుశల ప్రశ్నలు అడుగుతారు కదా. అలాగే వీరి దగ్గరకు కూడా వచ్చారు పాపం, అడిగి తెలుసుకుని ఇలా జరిగిందని అందరూ బాధపడ్డారు. సరే అని ఇంకా కాలక్రమం నడుస్తున్న టైంలో నయోమి గారికి దగ్గర బంధువు అయిన బోయాజు అనే ఒక రైతు, ఆయన బాగా సంపన్నుడు, బాగా పొలాలు అయి ఉన్నవాడు, వ్యవసాయం చేసే ఆయన ఉంటే ఈవిడ చెప్పింది అనమాట, ఇలాగా బోయాజు అని ఆయన మనకి దగ్గర, ఈవిడ చెప్పలేదు. అయితే ఊర్లో పొలాలు కోతలు జరుగుతున్న టైంలో ఎట్లా అంటే వాళ్ళు ఏదైనా పని చేసుకున్న టైంలో వెళ్ళి వెనక పరగ ఏరుకుని వచ్చిన దాన్ని తినేవాళ్ళు అన్నమాట. ఈవిడ కూడా వెళ్ళింది. వెళ్ళాక అక్కడ పనిచేసే వాళ్ళని అడిగింది, అమ్మా నేను ఇలాగా పలానా వాళ్ళ అమ్మాయిని, నేను వేరే దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాము మేము, ఏరుకుంటానంటే సరే అన్నారంట. కొంత సమయానికి బోయాజు గారు ఇది గమనించి ఎవరు అని అడిగితే, ఇలాగా మీ దగ్గర బంధువులైన నయోమి కోడలు, ఈమె పాపం భర్త చనిపోయాడు, ఆమెకు కూడా భర్త చనిపోయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తే ఈ చిన్నది అత్తగారిని కనిపెట్టుకుని ఇక్కడికి వచ్చేసింది అని అన్నప్పుడు బోయాజ్ గారి కంట చాలా ఆమె పైన కరుణ కలిగింది. ఎట్లా అంటే ఎవరినన్నా దీనోళ్ళని చూస్తే మనకు కూడా అనిపిస్తుంది కదా, అలాగా ఈయనకు కూడా ఆమె పైన ఏమంటే జాలి కలిగింది. కలిగినప్పుడు ఆయన అన్నాడంట, సరే ఆవిడ్ని ఏమీ ఆటంక పెట్టకండి, మీ వెనకాల పరగేరుకోనివ్వండి, వీలైనంత వరకు కొంచెం కొంచెం వదిలేయండి, ఆవిడ ఏరుకుంటుందని చెప్పి తర్వాత ఆవిడని పిలిచి, అమ్మ నీకేమీ ఇబ్బంది లేదు, నువ్వు పని జరిగినంతసేపు వారి వెనకాల నుంచి పరగేరుకో, తర్వాత వచ్చి ఇక్కడ భోజనం చేయమని కూడా చెప్పాడంట. అలా నడుస్తున్న టైంలో నయోమి గారు ఒక ఆలోచన వచ్చింది, ఏంటి, ఈవిడికి కూడా వివాహం చేయాలని అని ఆలోచన వచ్చినప్పుడు ఆమె ఏం చేసిందంటే, అమ్మ రూతు, ఈ బోయాజు గారు కూడా మనకి దగ్గర బంధువే, ఎలా అంటే నువ్వు కూడా ఎంతో నమ్మకంగా ఉన్నావు కాబట్టి ఆయన దయ పొంది ఆయన దగ్గరికి వెళ్ళి నీ పరిస్థితి అంతా చెప్పి నీకు భర్త ధర్మం కలిగించమని చెప్పు అని ఈవిడ అంటది. అన్నప్పుడు ఆయన కూడా ఆమె కూడా సరే అని ఒకరోజు ఇలా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఎక్కడ పొలం దగ్గర పనిచేసే కాడికి వెళ్ళి నైటు ఆయన భోజనం అయిపోయి అంతా విశ్రాంతి తీసుకుంటున్న టైంలో ఆయన కాళ్ళ దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది. పడుకుంటే ఆయన అది తెలిసి లేచి ఒకసారి ఉలిక్కిపడి లేచి ఎవరని చూస్తే ఈవిడ. అయితే ఈవిడ అంతా చెప్తుంది అన్నమాట, ఇలాగ నేను మీ దయ పొందాలనుకుంటున్నాను, మీ దగ్గర ఉండాలనుకుంటున్నాను అని అన్నప్పుడు ఆయన నిజంగా ఎంత గొప్పవాడంటే, ఆయన ఎంత మంచివాడంటే, అమ్మా నువ్వన్నది కరెక్టే, నువ్వు అన్నట్టే జరగాలి, నువ్వు ఎందుకంటే నువ్వు చాలా మంచి అమ్మాయివి అని ఆయన కూడా ఒప్పుకుని, కాకపోతే నాకంటే ఇంకా దగ్గర బంధువు అని ఇంకొక ఆయన ఉన్నాడు, అతను కూడా కనుక్కుని ఒకవేళ అతను నా వల్ల కాదు అని అంటే నేనే నీకు ఆ ధర్మాన్ని పాటిస్తాను అని చెప్పాడంట.
చూడండి ఎంత మంచి వ్యక్తి కదా. ఈ రోజుల్లో అలాగా ఎవరన్నా ఒక అందమైన వ్యక్తి, అందమైన అమ్మాయి, లేదంటే ఇంత మంచి గుణాలున్న అమ్మాయి దగ్గరకు వచ్చి ఇలాగా వివాహం చేసుకుంటానని అన్నా కానీ అయితే ఛాన్స్ ఎవరు వదులుకోరు కదా. కానీ ఆయన న్యాయంగా వెళ్ళాడు. వెళ్ళి అని చెప్పిన తర్వాత సరే అని అన్నది. ఆమెకి ఏదో కొంత ధాన్యాన్ని ఇచ్చి ఎవరో చూడకుండా వెళ్ళిపోమ్మా, చూస్తే మళ్ళీ నిన్ను తప్పుగా అనుకుంటారు అని పంపించేశాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిందంతా అత్తయ్య గారికి చెప్పింది. సరే అమ్మా అని మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకరోజు ఇట్లాగే ఊర్లో పెద్దల దగ్గర పెట్టారు. పెట్టినప్పుడు వాళ్ళకి దగ్గర బంధువు అయితే ఎవరైతే ఉన్నారో ఆయనని అడిగారు. ఆయన్ని అడిగితే ఆయన చెప్పాడనమాట, ఇదంతా నా వల్ల కాదండి, నేను ఏమి చేయలేను, మీరే ఏదన్నా చేయండి అంటే అప్పుడు బోయాజ్ గారు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకుని రూతు గారిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుని వివాహం చేసుకున్నారు. చేసుకున్నాక దేవుడు నిజంగా ఎంత దీవించాడంటే ఆవిడకి ఈయన చేసుకున్న తర్వాత ఒక కుమారుడు పుట్టాడంట. కుమారుడు పుట్టిన తర్వాత ఆ కుమారుడిని తీసుకెళ్ళి ఈ అత్తగారైన నయోమి గారి దగ్గర ఇచ్చి, ఈ బిడ్డని మీకు వయసు అయిపోయే టైంలో మీకు తోడుగా ఉంటాడు, మీకు సేవలు చేస్తాడని ఆ బిడ్డని ఆమెకి ఇచ్చారంట. ఎంత గొప్ప ఆలోచన కదండి. ఇప్పుడు అదే ఎవరైనా ఇలాగా ఒక అత్తగారు కోడలికి పెళ్లి చేసినా కానీ ఆమె వేరే ఇంటికి వెళ్ళిపోయినాక అత్తగారిని గురించి పట్టించుకోదు కదా. కానీ ఈవిడ అలా వదిలేయలేదు. వదిలేయకుండా అత్తగారి కోసమని తనకు కలిగిన బిడ్డని అత్తగారి దగ్గర పెట్టి అత్తగారిని చూసుకోవడానికి పెట్టింది. ఆయన ఎవరంటే ఇక రూతు గారికి బోయాజు గారికి పుట్టిన కుమారుడు ఓబేదు. ఈ ఓబేదు గారు ఎవరంటే యెషయా గారి తండ్రి. ఈ యెషయా గారు మన దావీదు వంశం ఉంది కదండి, దావీదు గారి తండ్రి అయిన యెషయా గారు, యెషయా గారి కుమారుడు దావీదు. అలాగా రూతు గారి సంతానం నుంచే దావీదు వంశం వచ్చింది. అదే దావీదు వంశం నుంచి మన దేవుడైన యేసుక్రీస్తు కూడా వచ్చాడు. అలాగా ఎంతో ఇది వేరే దీనస్థితి నుంచి ఆవిడ రూతు గారు మోయాబు దేశంలో అన్య మతస్థురాలు, అన్యురాలు. కానీ ఎంత గొప్పగా దేవుడు ఆశీర్వదించి ఆమె ద్వారా ఒక మనకి లోకరక్షకుడిని తీసుకొచ్చాడంటే ఎంత గొప్ప విషయం కాదండి. అలాంటి స్త్రీకి పుట్టిన సంతానం నుండి దావీదు వంశం ఎంతో అభివృద్ధి పొంది నిజంగా ఒక లోకరక్షకుడిని మనకి ఇచ్చింది. ఆ లోకరక్షకుడు మన పాపాల నిమిత్తం సిలువ పైన బలియాగమై తిరిగి లేచాడు. అలాంటి గొప్ప స్త్రీ, నిజంగా ఎంత గొప్ప స్త్రీ అంటే అత్తగా ఒక మంచి కూతురు, మంచి కోడలు, మంచి భార్య. నిజంగా ఎన్ని మంచి లక్షణాలు ఉన్న స్త్రీలు ఎక్కడైనా కొనియాడబడతారు. అలా ఎంతగానో దేవుని ద్వారా ఆశీర్వదింపబడతారు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమె.